పెంచిన విద్యుత్ చార్జీలు తగ్గించాలని భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. పార్టీ పిలుపు మేరకు పెంచిన ఛార్జీలపై విద్యుత్ శాఖ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి విధానాలకి వ్యతిరేకంగా నినాదాలు చేశారు.
గత ప్రభుత్వం ఛార్జీలు పెంచిందని తగ్గించాలని విమర్శించిన సీఎం జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఛార్జీలు ఏ విధంగా పెంచారని ప్రశ్నించారు. ఇప్పటికైనా పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించకపోతే భవిష్యత్తులో భారతీయ జనతా పార్టీ పోరాటం చేపడుతుందని అన్ని పార్టీ జిల్లా అధ్యక్షులు శ్రీనివాసరావు మరియు బీజేపీ జిల్లా కన్వీనర్ సొండి సంజీవి అన్నారు. అనంతరం విద్యుత్ శాఖ అధికారికి వినతిపత్రం అందజేశారు.
వాళ్ళ తరఫున, చిరు వ్యాపారుల తరఫున ఈవేళ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ విద్యుత్ ఛార్జీల ఆందోళన చేపట్టింది. మేము ఒక్కటే అడుగుతున్నాం జగన్మోహన్ రెడ్డిని, అయ్యా మీరు ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడిని తిట్టుని తిట్టు తిట్టకుండా విద్యుత్ ఛార్జీలపైన ఎన్నో వాగ్దానాలు చేసి ప్రజలను నమ్మించి ఈవేళ మీరు అధికారంలోకి వచ్చారు. అవునా కాదా మీరు ఒక్కసారి ప్రజలకు చెప్పాలి. అలాంటి మీరు ఈవేళ ముప్పై రూపాయలు కడుతున్న వ్యక్తి ఈవేళ వంద రూపాయలు బిల్లు పే చేయాల్సి వచ్చిన పరిస్థితి. అంటే మీకు ఉదాహరణ చెప్తున్నా, ఈవేళ మూడు వందలు కట్టిన ఒక వ్యక్తి వెయ్యి రూపాయలు ఈవేళ కడుతుంది అంటే ప్రజలపైన మీరు ఎంత భారం మోపుతున్నారో ఒక్కసారి ఆలోచించండి. ఈవేళ ఎవరైతే చిన్న సన్నకారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈవేళ మూడు రెట్లు నాలుగు రెట్లు విద్యుత్ ఛార్జీలను ఈవేళ వాళ్ళు మోయాల్సిన పరిస్థితి ఈవేళ ఏర్పడింది. మేము మీరు ఒక్కటే హామీ ఇచ్చారు ప్రజలకి, చంద్రబాబు నాయుడు లాగా నేను పేదవాడిపై పెనుభారం మోపను అన్నారు. ఈవేళ పేదవాడికే శాపంగా మారింది మీ ప్రభుత్వం. ఈవేళ పేదవాడి ఉసురే మీరు తీసుకుంటున్నారు. ఈవేళ కిల్లి బట్టి నడుపుకుంటున్న వ్యక్తి వంద నూట యాభై రూపాయలు బిల్లుని కట్టిన రోజులు పోయి పన్నెండు వందలు పదిహేను వందలు ఈవేళ కిల్లి బడ్డీ వాళ్ళు కూడా కట్టుకునే పరిస్థితి వచ్చింది. వాడి తలసరి ఆదాయం ఎంత, ఈవేళ మీరు మోపుతున్నటువంటి విద్యుత్ ఛార్జీల భారం ఎంత అని మీరు ఒక్కసారి ఆలోచించాలా? జగన్మోహన్ రెడ్డి గారికి భారతీయ జనతా పార్టీ సూటిగా అడుగుతుంది, మీరు ఈ రాష్ట్రంలో కేంద్రం నుండి విద్యుత్ కొనుగోలు చేస్తున్నప్పుడు మీకు ఎంత ఇస్తుంది? ఈవేళ విద్యుత్తుని మీరు ఎంత అమ్ముతున్నారు? ప్రజలకు ఒక్కసారి బహిరంగంగా మీరు బహిరంగలేక పెట్టాలని.
వలసిన బాధ్యత ఉంది, ఎంతైనా ఉంది. అది తెలుసుకొని ప్రజల పక్షాన పోరాడడానికి భారతీయ జనతా పార్టీ ఈరోజు దేశమంతటా కూడా నినాదాలతో, ముఖ్యముగా ఈ రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాలు, అక్రమాలు, భూ కబ్జాలు పై ధర్నాలు చేయడానికి సిద్ధపడి ఈరోజు రోడ్డు మీదకి మహిళలతో పాటు రావడం జరిగింది. ఇది గమనించి మహిళల యొక్క అభ్యర్థన, మహిళల యొక్క బాధలు అర్థం చేసుకొని నిత్యావసర వస్తువులు ఎలాగో మీరు తగ్గించడం లేదు, కరెంటు బాధ్యతలు, కరెంటు ఛార్జీలను తగ్గించి ఈ మహిళలకు, పేద కుటుంబీకులకు, అలాగే పరిశ్రమలు స్థాపించినటువంటి పెట్టుబడిదారులకు కూడా ఆదుకోవాల్సిన బాధ్యత ఉంది. అప్పుడే ఈ రాష్ట్రం ముందుకు వెళ్తుంది, ఆర్థికంగా సామాజికంగా ముందుకు వెళ్ళడానికి దోహదపడిన ప్రభుత్వంగా మారుతుందని తెలియచేస్తూ తప్పనిసరిగా వెంటనే పెంచిన పెంచినటువంటి ఛార్జీలు వెంటనే ప్రకటించ తగ్గించేటట్లు ప్రకటించమని విజ్ఞప్తి చేస్తూ మరి ఇంతటితో ముగిస్తున్నాను.